నా పేరు సందీప్, బొల్లిపో సందీప్, ఎస్సీ మాదిగా. నేను చందన బ్రదర్స్లో నాలుగు సంవత్సరా ఆరు సంవత్సరాలుగా హెచ్ఆర్గా పనిచేశాను. హెచ్ఆర్గా పనిచేశాను. అయితే మా నేను మాదిగ కులం అని చెప్పేసి నా కులం నన్ను చాలా హింసించి Chandana brothers M D Venkata Siva Varaprasad M D M D గారు, అలాగే అల్లంకి జగదీష్, ఏలూరు జంగారెడ్డిగూడెం రెండు బ్రాంచుల మేనేజరు, అలాగే బల్లా ఉదయ దీపక్ అకౌంటెంట్ ప్రసాద్, అకౌంటెంట్ ఎర్ర ప్రసాద్, అలాగే ఇక్కడ జంగ చందన బ్రదర్స్ ఇక్కడ జంగారెడ్డిగూడెం బ్రాంచ్ మేనేజరు అల్ల అల్లం అంకం బ్రహ్మానందరావు, అలాగే సూరిబాబు అనే అతను కూడా నన్ను మానసికంగా ఎస్సీగా అని చెప్పేసి నన్ను ఇబ్బంది పెట్టేసి కులం పేరుతో దూషించి కులం కులాన్ని అడ్డు పెట్టుకుని ఇక్కడ ఉన్న ఎస్సీ వాళ్ళని అందరినీ చిన్న చూపు చూసుకుంటా రావాల్సిన జీతం ఇవ్వకుండా అడిగినందుకు నన్ను ఇలా బయటకు గంటేసి రెండు సంవత్సరాల నుంచి హింసించేసి కేసు కట్టాను. కేసు కట్టమన్నాను. కేసు కట్టమని చెప్పేసి కేసు పెట్టడానికి మేరీ కుమారి గారికి ఫిబ్రవరి ఇరవయో తారీఖున నేను కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చినప్పుడు మేడం వెంటనే సిఐ గారికి ఫోన్ చేసి ఈ కంప్లైంట్ వచ్చింది, వెంటనే చందన బ్రదర్స్ వారి మీద కేసు కట్టి మీరు న్యాయం చేయించి ఇలా చూడండి అన్నారు. అయితే వెంటనే ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇస్తే సిఐ గారు ఆల్రెడీ నువ్వు ఇచ్చావు కాబట్టి అక్కర్లేదు, నేను వాళ్ళని పిలిపిస్తున్నాను అని చెప్పి పిలిపించారు. పిలిపించిన రోజున బల్లా ఉదయ దీపక్, అకౌంటెంట్ ప్రసాద్, అలాగే ఏలూరు నుంచి ఒక లాయర్ గారు వచ్చారు. ఆయన పేరు నాకు తెలియదు, దయచేసి. ఆయన పెద్ద ఆయన, ఆయన తీసుకుని వచ్చి ఆ రోజు వచ్చిన కాడి నుంచి ఆయన వస్తా వస్తా చందన బ్రదర్స్ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి లక్ష యాభై వేలు తీసుకుని వచ్చి ఆయనకి ఇచ్చి డబ్బులు ఇవ్వడం జరిగింది. డబ్బులు సిఐ పిఎల్ రాజేష్ గారికి, సిఐ గారికి ఇచ్చిన తర్వాత వెంటనే సిఐ గారు కేసు కట్టకుండా మనం సెటిల్ చేసుకున్నామా, జాగ్రత్తగా మాట్లాడుకున్నాను. సార్ వద్దండి కేసు కట్టేయండి, నన్ను చాలా హింసించారంటే, అయితే నీ దగ్గర ఎవిడెన్స్ ఏమున్నాయి అన్నాడు. ఎవిడెన్స్ మొత్తం అన్నీ చూపించానండి. నా దగ్గర ఉన్న అకౌంట్, ఈ అకౌంట్లో ఎంత పడ్డది, నాకు ఎంత ఇచ్చారు ఏంటి అనే ప్రతిదీ ఎవిడెన్స్తో సహా చూపిస్తే వీళ్ళు అన్నారు, ఇప్పటికి ఆరు నెలలు అయిపోయింది కేసు కట్టకుండా. వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ అన్నారు మేము అకౌంట్ బుక్స్ ఏ తీసుకురండి అంటే నన్ను అక్కడ ఏలూరు వెళ్ళి తీసుకొచ్చుకోమన్నారు. తీసుకెళ్ళడానికి వెళ్ళినప్పుడు అక్కడ రౌడీలను పెట్టారు. రౌడీలను పెడితే నేను పారిపోయి వచ్చేసాను. సార్ సిఐ గారు ఇలా అంటే నీకు అలా అవుతుంది, నువ్వు అలా మాట్లాడుకో నేను చెప్తానని వీళ్ళందరిని రప్పిస్తే కేసు అకౌంట్ బుక్స్ అన్నీ తీసుకురండి అంటే కాల్ చేసామని చెప్తున్నారు. కాల్ చేశారంట, అమ్మ ఏమి నీ దగ్గర వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏమున్నా నీ దగ్గర నీ దగ్గర ఏమీ లేదన్నారు. ఇదిగో నా దగ్గర అన్ని ఎవిడెన్స్, టైం టంప రిపోర్ట్లు కానించి స్టాఫ్ ఎన్ని గంటలు పన్నెండు పదమూడు గంటలు పని చేయించుకుని జీతాలు ఇవ్వకుండా ప్రతి ఒక్క స్టాఫ్తో పన్నెండు గంటలు పని చేయించుకుంటున్నారు. ఇక్కడ ఎస్సీ వాళ్ళని చాలా తక్కువ చూస్తున్నారు. కస్టమర్స్ని కూడా ఆర్ఓలు అంటే ముప్పై ఆరు బ్యాచ్ థర్టీ సిక్స్ మాలమాదిగోళ్ళు అని కించపరుచుకుంటూ మాట్లాడుకుంటూ వీళ్ళు హల్లెలూయా బ్యాచ్ అనుకుంటూ అంటే క్రైస్తవుల్ని కించపరుచుకుంటూ క్రైస్తవ క్రై ఇప్పుడు దేవుని క్రైస్తవులను వస్తే మాలమాదిగోళ్ళు అంటే క్రైస్తవ హల్లెలూయా బ్యాచ్ వస్తుందని చెప్పి ఈ బ్రహ్మానందరం వీళ్ళందరూ అనుకుంటా వీళ్ళందరూ చేస్తున్నారు. ఈ కేసు కట్టమని చెప్తే సిఐ గారు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని కట్టలేదు. ఇది ఆరు రెండు సంవత్సరాల నుంచి నేను ఉద్యోగం లేకుండా ఇలా నాకు సెటిల్మెంట్ చేయకుండా నన్ను హింసించేస్తున్నారు. ఇది కేసు కట్టకపోవడం వల్ల నాకు నేను ఎంతో బాధ అనుభవిస్తున్నాను. అయితే ఇప్పుడు ఇది జరగకపోతే, నాకు రావాల్సిన న్యాయం జరగకపోతే నేను సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది పురుగు మందు డబ్బా తీసుకు పురుగు మందు తాగి సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను మా మాలా మా నేను మాదిగోండి అని చెప్పేసి వీళ్ళ ముందంటే నేను కూర్చోకూడదంట, బట్టలు మంచి డ్రెస్ వేసుకోకూడదంట, అంటే కుల వివక్ష చూపించి వీళ్ళు నేను ఇన్షర్ట్ చేసుకోకూడదంట, మంచి బ్రాండెడ్ షర్ట్లు వేసుకోకూడదని, నన్ను నిలబెట్టి స్టాఫ్ ఎవరు మాట్లాడకూడదని, నన్ను సూపర్వైజర్లతో మాట్లాడకూడదు, ఫోన్ చేయకూడదు సందీప్కి, అతనితో మాట్లాడకూడదని మానసికంగా నేను కూర్చోకూడదు, స్టా షాప్లో కూర్చోకూడదు, సెల్లార్లో కూర్చున్నానండి. ఆరు నెలలు రెండు ఇక్కడ చేసిన మూడు నెలలు సెల్లార్లో కూర్చోబెట్టి నన్ను బయట తిప్పి నన్ను నరకం, మీ వేసవకాలం అంతా నరకం చూపించి ఇదిగో ఇప్పుడు కేసు కట్టిన తర్వాత కేసు కట్టలేదు. దయచేసి ఈ న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలి. న్యాయం జరగడం కోసం నేను ఇలా నిలబడ్డాను. లేని ఏళ్ళ ఇదిగో పురుగుల మందు తాగి నేను సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you. అలాగే
చైర్మన్ గారు ఇక్కడ ఉండరు కదా, మిమ్మల్ని ఎలా పిలిచారు?
ఆయన ఒకసారి నెలలో చైర్మన్ గారు ఎండి శివవరప్రసాద్ గారు నెలలో నాలుగు సార్లు వస్తూనే ఉంటారు. ఏలూరు బ్రాంచ్, జంగారెడ్డిగూడెం బ్రాంచ్ అయింది. ఈ నెలలో నాలుగు సార్లు ఐదు సార్లు ప్రతిసారి వస్తూనే ఉంటారు. ప్రతిదీ ఈవెంట్ మొత్తం ఇక్కడ ఉన్నది అన్ని మానిటరింగ్ చేస్తూనే ఉంటారు. సీసీ కెమెరాలు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ఆయనకు ప్రతి మాట ఇక్కడి నుంచి బయటకు వెళ్తానే ఉంటుంది, వెళ్ళకుండా లేదు. వీళ్ళందరూ ఒక ఎస్సీ కులం అని మరి ముందే తెలిసి నాలుగు సంవత్సరాలు తెలిసినప్పుడు పెట్టుకోకూడదు కదండి, పెట్టుకుని ఇక్కడ ఇప్పుడు నన్ను ఇంత హింసించేశారు. నేను ఇచ్చారు, నేను వేరే జాబ్ చేసుకునేవాడిని. నేను ఆటిగా గోల్డ్ లోన్లో ఇరవై వేలు జీతం అని చెప్పినా నీకు అంతకన్నా ఎక్కువ వస్తుందని చెప్పి ఇక్కడ జాయిన్ చేసుకున్నారు, నన్ను అన్నీ చేసుకున్నారు.